Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. గూడు బండి బతుకులు అనే ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానుల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
జయకి తన తాత రామ్మూర్తి గుర్తొచ్చాడు, తన చిన్నాన్న నారాయణ గుర్తొచ్చాడు. వాళ్ళకి ఈ జనార్దనానికి ఏమిటి తేడా? వాళ్ళిద్దరి కోపిష్టితనం లోకమంతటికీ తెలుసు. కానీ తన భర్త లోకానికంతకు ఉత్తముడు, తనకు మాత్రం తనకు మాత్రమే రాక్షసుడు. తన నాయనమ్మకి తన పిన్నికి లోకం సానుభూతి ఉంది, కానీ తనకు అది కూడా లేదు. జయ చిన్న మనసుకు తెలియని విషయం ఒక్కటే, తాను తన భర్తతో సమానంగా చదువుకుంది. ఆ విషయాన్ని అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. జయ అత్తగారు నిర్ణయించినట్లుగా జయను తొమ్మిదో నెలలోనే పుట్టింటికి పంపడానికి నిశ్చయమైంది. తనను తీసుకెళ్లడానికి వచ్చిన తండ్రితో జయ అత్తగారు హాస్యానికి అన్నట్లు అంది, ఇదిగో అన్నయ్య గారు, మీ అమ్మాయికి కొడుకు కాకుండా కూతురు పుడితే మా ఇంటికి పంపక్కర్లేదు, కొడుకు పుడితేనే ఇక్కడకు దిగబెట్టండి అని. మూర్తికి ఏం మాట్లాడాలో తెలియక నవ్వేసి ఊరుకున్నాడు. జయకు మాత్రం ఆ మాటలు వింటుంటే గుండె దడదడలాడింది. తన తల్లి రెండోసారి కూతుర్ని ఎత్తుకొని వచ్చినప్పుడు తన తాత ఆమెను వీధిలోనే ఎలా కూర్చోపెట్టేశాడో అన్న విషయం తన తల్లి నోట చాలాసార్లు వింది. అప్పుడు తన తండ్రి తన తల్లిని లోపలికి తీసుకొచ్చాడు. కానీ తనకే అలా జరిగితే జనార్దనం తన తల్లిని ఎదిరించి తనను లోపలికి తీసుకెళ్తాడా? తలుచుకుంటుంటే గుండె నిండా భయం పాకుతోంది. రైలు బండిలో ప్రయాణం చేస్తున్నప్పుడు మూర్తి జయతో అన్నాడు, మీ అమ్మకి ఈ మధ్య ఆయాసం ఎక్కువైపోతుందమ్మా. వారానికి ఒకసారి ఒక పెన్సిలిన్ ఇంజెక్షన్ తీసుకోవాల్సి వస్తోంది. ఇంకెంత, మరో ఏడాదిలో నేను రిటైర్ అయిపోతాను. అప్పుడు ఇంక అందరం ఒక్కచోటనే ఉండొచ్చు. తల్లి ఆరోగ్యం విషయం వినేసరికి జయ మనసు కలత చెందింది. పుట్టింటికి వెళ్తున్న సంతోషం మీద చిన్న తెర వేసినట్లు అనిపించింది. అప్పటిదాకా అత్తారింటి విషయాలన్నీ తల్లికి చెప్దాం అనుకుంది. ఊహు, అమ్మకి అక్కడి విషయాలన్నీ చెప్పను, అసలే అమ్మ ఒంట్లో బాగోలేదు అనుకుంది కళ్ళు మూసుకొని. జయ అనకాపల్లి చేరేసరికి తల్లి చాలా నీరసంగా కనిపించింది. జయ మనసు కరిగి నీరైంది. అమ్మా, ఇలా అయిపోయావేమిటి అంది తల్లిని కౌగిలించుకుని. నీలవేణి నవ్వింది. ఎలా అయిపోయానే, శుభ్రంగా ఉన్నాను, ఏదో అప్పుడప్పుడు సూది మందు తీసుకుంటున్నాను అంతే అంది నీలవేణి జయను దగ్గరకు తీసుకుని తల నిమురుతూ. నన్నన్నావు కానీ నువ్వేమిటే ఇలా అయిపోయావు? ఆ రవికి చూడు ఎంత వదిలైపోయిందో. నిన్నక్కడ బాగానే చూసుకుంటున్నారా? మీ అత్తగారికి నోరెక్కువ అని విన్నాను, కానీ అల్లుడు నెమ్మదైన మనిషే కదా, అతను నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అంది ఆందోళనగా.
అందరూ బాగానే చూసుకుంటున్నారమ్మా, కాకపోతే ఇంటి నిండా మనుషులు ఎక్కువ కదా, అందువల్ల పని కూడా ఎక్కువే అంది జయ. తొమ్మిది నెలలు నిండాక జయ పండంటి మగపిల్లాన్ని కంది. అమ్మయ్యా, తాతయ్య అమ్మని బయటకు నెట్టేసినట్లు నన్ను మా అత్తగారు బయటకు నెట్టేయదు అనుకుంది నిశ్చింతగా. బారసాలకు జయ అత్తగారు, మామగారు జనార్దనంతో పాటు జనార్దనం అన్నా వదినా కూడా వచ్చారు. మగపిల్లాడిని కని మీ అమ్మాయి బతికిపోయింది వదినా, ఆడపిల్లైతే ఇంట్లోకి అడుగు పెట్టనిచ్చేదాన్నే కాదు అంది జయ అత్తగారు పెదవి విరుపు నవ్వుతో. ఇదిగో వదినా, మూడో నెల వచ్చిన వెంటనే మీ అమ్మాయిని అక్కడికి దిగబెట్టేయాలి తెలుసా? ఆరోగ్యం సరిగా లేదనో విశ్రాంతి కావాలనో మరిన్ని రోజులు ఇక్కడ ఉంచేసుకుంటామంటే వీల్లేదు అని కూడా అంది. బారసాల రోజు జయ అత్తగారు అంది, వదినా, చంటివాడికి పేరు మా పెద్దబ్బాయి పెద్ద కోడలు నిర్ణయం చేశారు. వాళ్లకు పిల్లలు లేరు కదా, సరదా పడుతున్నారు. పేరు పెట్టినప్పుడు పీటల మీద మా పెద్దబ్బాయి కోడలు కూర్చొని బియ్యంలో పేరు రాస్తారు, మీరింకేమనకండి. ఆవిడ మాటలు విన్న మూర్తి, నీలవేణి, జయ కూడా విస్తుపోయారు. ముద్దుగా బంతిలా ఉన్న చంటివాడిని బారసాల అప్పుడు గర్వంగా తన ఒళ్ళో కూర్చోపెట్టుకోవాలని, భర్త తాను పక్కపక్కన కూర్చొని పూజ చేయాలని కలలుగన్న జయ అత్తగారి మాటలు విని హతాశురాలైంది. తల్లివైపు నిస్సహాయంగా చూసింది. పర్వాలేదులే అన్నట్లు కూతురివైపు చూసింది నీలవేణి. అసలు వాళ్ళందరూ వచ్చిన దగ్గర నుండి పాలు తాగుతున్నప్పుడు తప్ప మిగతా సమయం అంతా చంటివాడిని పెద్ద కోడలు సుమిత్ర ఒడిలోనే ఉంచుతోంది జయ అత్తగారు. తన తోటి కోడలు రోజల్లా తన కొడుకుని చంకలో వేసుకుని తిరగడం మొదట జయకు గర్వం కలిగించినా తర్వాత మనసులో చిన్న బెంగ మొదలైంది. ఏమే జయ, మీ తోటికోడలికి పిల్లలంటే తెగ ముద్దు అనుకుంటా, చంటివాడిని అస్సలు వదలడం లేదు అంది నీలవేణి జయతో. పెళ్ళయి నాలుగేళ్లైనా పిల్లలు పుట్టలేదమ్మా, అందుకే పిల్లల కోసం మొహం వాచిపోయి ఉంది అంది జయ. పోన్లే, నీకు ముందర పిల్లలు పుట్టారని మనసులో కుళ్ళు పెట్టుకుని పసివాడిని విసుక్కోకుండా బాగానే చూసుకుంటోంది, అది నయమే అంది నీలవేణి. తల్లి మాటలతో జయకి కాస్త ఊరట లభించింది. చంటివాడికి మూడు నెలల నిండి నిండకుండానే జయను మళ్ళా అత్తారింటికి దిగబెట్టేయవలసి వచ్చింది. అత్తారింట్లో అడుగు పెట్టి పెట్టడంతోనే సుమిత్ర చంటివాడిని అందుకుని ఇంట్లోకి తీసుకుపోయింది. ఇదిగో, నువ్వు స్నానం చేసి వంట సంగతి చూడు, నేను సుమిత్ర కలిసి చంటివాడికి నీళ్లు పోయడం గట్రా చూసుకుంటాం అంది అత్తగారు. వాడేదో తన కొడుకే అన్నట్లు ఇంటికి వచ్చిన వెంటనే చంకనేసుకుని లోపలికి తీసుకుపోవడం చూస్తుంటే ముందు జయ మనసు కలుక్కుమన్నా పాపం ఆవిడ సరదా పడుతోంది కదా అని సరిపెట్టుకుంది. ఆ రోజల్లా జయకి వంట చేయడం, ప్రయాణంలో మాసిన బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు సర్దుకోవడం ఈ పనులతోనే సరిపోయింది. చంటివాడికి ఆకలి వేసి ఏడ్చినప్పుడు మాత్రమే అత్తగారు తీసుకొచ్చి జయకు అందించేది. పాలు తాగిన వెంటనే మళ్ళా సుమిత్ర వచ్చి చంటివాడిని తీసుకుపోయేది.
పుట్టింట్లో ఉన్నన్ని రోజులు రోజుకు గంటసేపైనా చంటివాడితో ఆడుకోనిదే తోచని జయకి రోజల్లా వాడు తన దగ్గర లేకపోయేసరికి దిగులుగా అనిపించింది. రాత్రి పనులన్నీ అయ్యాక వంటిల్లు కూడా చక్కబెట్టాక చంటివాడిని పక్కలో వేసుకుని వాడు కడుపు నిండా పాలు తాగాక వాడిని దగ్గరగా పొదువుకొని సంతృప్తిగా కళ్ళు మూసుకుంది జయ. చాలు, వీడి కోసం ఎన్ని కష్టాలైనా పడతాను అనుకుంది వాడి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. పగలంతా ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోకుండా పనిచేయడం వలన అతి త్వరగానే గాఢ నిద్రలోకి జారుకుంది జయ. అర్ధరాత్రి ఎప్పుడో కాస్త మెలకువ వచ్చి సగం నిద్రలో పక్కలోని పసివాడి కోసం తడుముకుంది జయ. పక్కన చంటివాడు లేడు. మంచం ఖాళీగా ఉంది. ఉలిక్కిపడింది జయ. నిద్ర తేలిపోయింది. మరో మంచం మీద జనార్దనం గాఢ నిద్రలో ఉన్నాడు. అతన్ని లేపుదామా అనుకుంది. మళ్ళా అంత గాఢ నిద్రలో ఉన్న మనిషిని లేపితే కసురుకుంటాడేమోనని భయమేసింది. బాబు ఏడుస్తూ ఉంటే అత్తగారు తీసుకెళ్ళి ఉంటుందా? అయినా ఏడుస్తూ ఉంటే లేవలేనంత మొద్దు నిద్రపోవడం లేదే తాను. మంచం మించి దిగి కటకటాల గదిలోకి నడిచి లైటు వేసింది. లైటు వెలుక్కి అత్తగారు తన మంచం మీద లేచి కూర్చుంది. ఏమే, మంచి నిద్రలో ఉంటే లైటు వేసి నిద్ర చెడగొడతావు, ఇక్కడికెందుకొచ్చావు విసుక్కుంటూ అడిగింది. అత్తయ్యా, బాబు మంచం మీద కనబడటం లేదు ఏడుపు గొంతుతో చెప్పింది జయ. ఆ పాటిదానికే నువ్వు లేచిపోయి నన్ను లేపేయాలా? రాత్రి సుమిత్ర సరదా పడితే తీసుకెళ్లి దాని మంచం మీద పడుకోబెట్టాను అంది అత్తగారు ఆవులిస్తూ. ఏమిటి, పాలు తాగే పసివాడిని రాత్రల్లా తల్లి పక్కలో పడుకోవాల్సిన వాడిని తీసుకెళ్ళి ఇంకెక్కడో పడుకోబెట్టేస్తారా? అసలు వీళ్ళకి మనసెలా వచ్చింది? జయకి మనసులోనే దుఃఖం సుళ్ళు తిరిగింది. అత్తా, నేను వెళ్ళి బాబుని తెచ్చుకోనా? మళ్ళా పాలకి ఏడుస్తాడేమో అంది జయ భయపడుతూనే. ఏడిస్తే సుమిత్ర నీ దగ్గరికి తీసుకొచ్చి పాలు పట్టిస్తుందిలే, ఇంకా నన్ను విసిగించకుండా నువ్వు వెళ్ళి పడుకో అంది అత్తగారు దుప్పటి కప్పుకుంటూ. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ జయ తన గదిలోకి నడిచింది. అసలు సూర్యాన్ని తాను కందో తన తోటికోడలు కందో అర్థం కానట్లు తయారైంది జయకి ఇంట్లో పరిస్థితి. వాడికి ఎప్పుడు స్నానం చేయించాలో, స్నానం తర్వాత ఏ బట్టలు వెయ్యాలో, ఎప్పుడు పడుకోబెట్టాలో అన్నీ అత్తగారు సుమిత్ర కలిసి చర్చించుకొని చేస్తారు. అంతకు మునుపు సుమిత్ర ఇంట్లో చేసే పనులు ఇప్పుడు పూర్తిగా మానేయడంతో ఆ పనులన్నీ కూడా జయనెత్తినే పడ్డాయి. చంటివాడు సూర్యాన్ని తనివి తీరా కాసేపు ముద్దులాడ్డానికి కూడా తీరుకుండడం లేదు. చంటివాడికి ఆరో నెల వచ్చాక ఒకరోజు అత్తగారు జయ దగ్గరకు వచ్చి గుసగుసలాడుతున్నట్లు అంది. ఒసే, ఇవాళ నువ్వు పిల్లాడికి పాలిచ్చే ముందు అక్కడ కాస్త కుంకుడు రసం రాసుకో.
ఆ మాటలు విన్న విజయ అదిరిపడింది. అక్కడ కుంకుడు రసం ఎందుకు రాసుకుంటారో జయకు తెలుసు. తన ఆఖరి తమ్ముడు మూడేళ్లు నిండాక కూడా తల్లి పాలు మానక తిండి సరిగ్గా తినకపోతే తల్లి అక్కడ కుంకుడు రసం రాసుకునేది. ఎందుకలా చేస్తున్నావమ్మా అని తాను అడిగితే, పాలు తాగడానికి తమ్ముడు నోరు పెట్టినప్పుడు చేదుగా తగులుతుందని, అలా చేయడం వల్ల కొన్నాళ్లలో తల్లి పాలు అడగడం మానేస్తాడని అమ్మ చెప్పింది. రెండు మూడేళ్లు నిండిన పిల్లలకు తల్లి పాలు మాన్పించడానికి చేసే పని ఇప్పుడు నిండా ఆరు నెలలు లేని పసివాడి గురించి చేయాలా? అది కాదత్తయ్యా, వాడికి ఇంకా ఆరు నెలలు, ఇప్పటి నుండి తల్లిపాలు మాన్పించడం ఎందుకు? నా దగ్గర పాలు బాగానే ఉన్నాయి కదా, భయం భయంగానే అంది. ఆ పాల గురించి వాడిని నీ దగ్గరికి గడిగడికి తీసుకురావాల్సి వస్తోంది. పాలు మాన్పించేస్తే ఇంకా సుమిత్ర వీడిని పూర్తిగా తన దగ్గరే ఉంచుకోవచ్చు. నేను సుమిత్ర కలిసి మెల్లగా వాడికి సీసా పాలు అలవాటు చేస్తాంలే, మరేం భయం లేదు అంది అత్తగారు తాపీగా. తానేం వింటున్నదో అర్థం కానట్లు వెర్రిగా చూస్తూ ఉండిపోయింది జయ. అదేమిటి, తన దగ్గర పాలు మాన్పించి ఇంక బాబుని పూర్తిగా బావగారికి తోటికోడలికి ఇచ్చేస్తారా? తల్లిగా తనను ఒక్క మాట అయినా అడగరా? జయకు దుఃఖం ముంచుకు వచ్చింది. ఏది ఏమైనా బాబు పాలు ఇప్పటినుంచి మాన్పించను దృఢంగా అనుకుంది జయ. ఆ రోజు బాబు ఏడవగానే ఎప్పట్లాగే ఒళ్ళో వేసుకుని జయ బాబుకి పాలు ఇస్తూ ఉంటే చూసిన అత్తగారు కోపంతో ఊగిపోయింది. ఏమే, నా మాటంటే నీకంత లక్ష్యం లేదా? కుంకుడుకాయ రసం తీసి కూడా సిద్ధంగా ఉంచాను, అయినా నువ్వు రాసుకోలేదు. ఇదెక్కడి విడ్డూరం? ఊహూ, ఇలా కాదు, వాడితోనే చెప్పిస్తాను అంది అత్తగారు కళ్ళెర్ర చేస్తూ. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చి రాగానే సుమిత్ర అత్తగారు కలిసి జనార్దనానికి జరిగిన విషయం అంతా చెప్పారు. ఆఫీసు బట్టలు కూడా మార్చుకోకుండానే జనార్దనం విసురుగా పెరట్లో ఆరిన బట్టలు తీస్తున్న జయ దగ్గరికి వచ్చాడు. ఏమే, మా అమ్మ చెప్పిన మాట వినలేదట? పొగరెక్కువైందా? సరే, ఇప్పుడు చెప్తున్నాను విను. మన సూర్యాన్ని మా అన్నకి దత్తతకిస్తున్నాను. వాడు నా కొడుకు, నా ఇష్టం వచ్చినట్లు చేసుకునే అధికారం నాకుంది. ఈసారి వాడు పాలకి ఏడ్చినప్పుడు కుంకుడు రసం రాసుకోక తప్పదు, తెలిసిందా? హూంకరిస్తూ అన్నాడు. అత్తగారు తోటికోడలు తనతో ఏమన్నా కనీసం తన భర్త తన వైపు ఉంటాడు అనుకుంది. కానీ ఇదేమిటి, ఈయన కూడా ఇలా? జయ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఆరిన బట్టలు విసురుగా భుజం మీద వేసుకుంటూ అంది జయ. వాడు నాకు కొడుకే, అలా నన్ను అడగకుండా మీరు ఇంకొకరికి ఇస్తానంటే నేను ఒప్పుకోను. మొట్టమొదటిసారిగా తన భార్య తనకెదురు మాట్లాడేసరికి మొదట జనార్దనం కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆ తర్వాత కోపంతో ఎర్రజీరలు పులుముకున్నాయి. లోపలకు విసురుగా నడవబోతున్న జయ జడను వెనక నుండి పట్టుకొని ఒక్క ఉదుటున తన వైపుకి లాగాడు జనార్దనం. ఏమే, నన్నెదిరించి మాట్లాడేటంత ధైర్యం వచ్చిందే నీకు? ఇదంతా నీ చదువు చూసుకొని గర్వమా? మా అమ్మ చెప్పినట్లు చేయవలసిందే అన్నాడు అరుస్తూ.
అన్న అరుపులు విని లోపల నుండి జనార్దనం ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు పరిగెత్తుకొని వచ్చారు. ఊహూ, పాలు తాగే పిల్లాణ్ణి బలవంతంగా పాలు మాన్పించను, నా కొడుకుని వాళ్లకు ఇవ్వను తాను గొంతు పెంచి చెప్పింది జయ. అంతే, జనార్దనం తన బలం అంతా ఉపయోగించి జయ చెంపల మీద, వీపు మీద, చేతుల మీద ఇష్టం వచ్చినట్లు కొట్టసాగాడు. మిగిలిన అందరూ చోద్యం చూస్తూ నిలబడ్డ ఆఖరి ఆడపడుచు ఇందిర మాత్రం అన్నకు అడ్డం వెళ్ళడానికి ప్రయత్నించింది. చెల్లిని విసురుగా పక్కకి తోసి తన దెబ్బల కార్యక్రమాన్ని పూర్తి చేశాడు జనార్దనం. జయకు అసలు మొదట ఏమవుతోందో అర్థం కాలేదు. ఇప్పటిదాకా అరవడమే తప్ప ఎప్పుడూ జనార్దనం చెయ్యి చేసుకోలేదు. ఆ తర్వాత ఒంటికి నొప్పి తెలిసాక ఒంటి నొప్పి కంటే మనసు నొప్పి తీవ్రంగా బాధించింది. తర్వాత ఆ బాధ క్రోధం కింద పరిణామం చెందింది. భుజం మీద బట్టలను నేలకేసి విసిరికొట్టి పరిగెడుతున్నట్లుగా ఇంట్లోకి నడిచి వెళ్తూ వెళ్తూ చీర ఉయ్యాల్లో ఉన్న చంటివాడిని భుజం మీద వేసుకుని తమ గదిలోకి పరిగెత్తి ఢామ్ అని తలుపేసుకుని గడియ పెట్టేసుకుంది జయ. మరొకసారి నా కొడుకుని తీసుకుపోతానని ఎవరైనా అంటే పిల్లాడిని చంపి నేను కూడా ఉరి వేసుకొని చస్తాను వేసిన తలుపు వెనక నిల్చొని గట్టిగా అరిచింది జయ. తన కొడుకుని తన నుండి వీళ్ళు లాగేసుకోకుండా చూడాలి అంతే. ఆ ఒక్క దృఢ నిశ్చయం జయకు మొండి ధైర్యం ఇచ్చింది. మొదట నిశ్చేష్టులైనా తర్వాత తేరుకొని జనార్దనం అతని తల్లి తలుపు దగ్గరికి వెళ్ళి దబదబా బాదారు. ఒసే, నీకు పిచ్చెక్కిందా? ముందు తలుపు తీయి గట్టిగా అరిచాడు జనార్దనం. నేను తలుపు తీయను అంతకంటే గట్టిగా అరిచింది జయ. ఒరే, దీనికి నిజంగానే పిచ్చెక్కినట్లుందిరా. అయ్యో రామా, నీకు పిచ్చిదాన్ని కట్టబెట్టాడురా తండ్రి అంటూ రాగాలు తీయసాగింది అత్తగారు. పర్వాలేదమ్మా, తలుపు బయట నుండి గడియ పెట్టేద్దాం, చూద్దాం తిండి తిప్పలు లేక ఎన్నాళ్ళుంటుందో కసిగా అన్నాడు జనార్దనం. అంటూనే తలుపు బయట నుండి గడియ పెట్టేశాడు. అన్నయ్యా, వదినను అలా గదిలో పెట్టి తలుపేయడం బాగాలేదు, నిజంగానే తాను అన్నట్లు చేస్తే అంది ఇందిర ధైర్యం చేసి. పీడ విరగడవుతుంది అన్నాడు జనార్దనం అరుస్తూ. ఆ గదిలో తలుపుకి ఆనుకొని నేల మీద కూర్చొని రాత్రంతా వెక్కెక్కి ఏడుస్తూనే ఉంది జయ. అలా కూర్చునే ఎప్పుడో నిద్రలోకి జారుకుంది. తెల్లారాక కాఫీ తాగక తలనొప్పితో పగిలిపోతోంది జయకి. రాత్రి ఏమీ తినకపోవడం వలన నీరసంతో ఒళ్ళు తూలిపోతోంది. కానీ జయను కలవరపెట్టినవి ఆ రెండు విషయాలు కాదు. తాను తిండి తినకపోతే తన బిడ్డకు కూడా ఆహారం ఉండదు. తలుపు తీసుకుని బయటకు వెళ్దామని చూసింది. బయట తలుపు గొళ్ళెం పెట్టి ఉంది. లోపల జయ లేచిన అలికిడి విని సుమిత్ర అత్తగారి దగ్గరికి వెళ్ళి గుసగుసలాడింది. ఆవిడగారు లేచినట్లుంది అత్తయ్య, తలుపు తీద్దామా? లేకపోతే ఈ ఇంటెడు చాకరీ మనిద్దరమే చేసుకోవాలి. వాడు కోపంగా తలుపు గడియ పెట్టేశాడు, ఇప్పుడు తీస్తే ఏమంటాడో అడిగి చూస్తాలే అంది అత్తగారు.
తాను ఆఫీసుకు వేసుకోవలసిన బట్టలు ఆ గదిలోనే ఉన్నాయి. ఏం చేద్దామా అని ఆలోచిస్తున్న జనార్దనం తల్లి వచ్చి తన సమస్య చెప్పేసరికి, సరేనమ్మా తలుపు తీయి, చూద్దాం మన మాట వినక ఏం చేస్తుంది అన్నాడు నిర్లక్ష్యంగా. ఆ రోజు జరిగిన లాంటి సంఘటనలు తర్వాత చాలాసార్లు జరిగాయి. కొడుకుకి పాలు మాన్పించడం విషయం వచ్చేసరికి జయ పిచ్చెక్కినట్లే ప్రవర్తిస్తోంది. రాన్రాను ఒంటి మీద కూడా శ్రద్ధ తగ్గిపోయి ఎప్పుడూ రేగిన జుత్తుతో, నలిగిన బట్టలతో, ఎర్రబడిన కళ్ళతో ఉంటుంది. వారానికి నాలుగైదు పూటలు తిండి లేకపోవడంతో చిక్కి సగమయ్యి వేసుకున్న రవికలు వదులొదులుగా వెళ్లాడుతున్నాయి. అలా ఒక రెండు నెలలు గడిచాక జనార్దనం దగ్గర నుండి మూర్తికి ఒక ఉత్తరం వచ్చింది. మామయ్య గారికి నమస్కారములు. మీకొక విషయం చెప్పడానికి చాలా విచారంగా ఉంది. మీ అమ్మాయికి ఈ మధ్య మతి చెల్లించినట్లు ఉంది. చీటికి మాటికి చనిపోతానని బెదిరిస్తోంది. అసలు పెళ్లికి ముందు నుండే మీ అమ్మాయికి ఈ జబ్బు ఉందేమోనని మా అనుమానం. ఈ విషయం దాచిపెట్టి మీరు పెళ్లి చేసేశారు. మీరు వచ్చి మీ అమ్మాయిని తీసుకుపోయి వైద్యం చేయించండి. తనకి పూర్తిగా బాగయ్యాకనే ఇక్కడికి దిగబెట్టండి. బాగా అవ్వకపోతే ఇంకా దిగబెట్టవలసిన అవసరం లేదు. అల్లుడు రాసిన ఉత్తరం చదవగానే మూర్తి గుండెల్లో రాయి పడింది. ఇదేమిటి అల్లుడు ఇలా రాశాడు? జయకు మతి భ్రమించడమేమిటి? ఏదేమైనా తన కూతురు ఏదో ఆపదలో ఉన్నట్లు అర్థమైంది మూర్తికి. వాళ్ళు రాశారని కాకపోయినా తన కూతురు గురించైనా తాను ఆమెను కొన్నాళ్ళు తమ దగ్గర ఉంచుకోవాలి. జయను అనకాపల్లి తీసుకొస్తున్నట్లు, తాను కూడా కొన్నాళ్ళు అనకాపల్లిలో ఉండదలుచుకున్నట్లు అలివేణికి ఉత్తరం రాసి టాటానగర్ బయలుదేరాడు మూర్తి. తాను ఫలానా ట్రైన్లో వస్తున్నట్లు టాటానగర్ టెలిగ్రామ్ ఇచ్చాడు. మూర్తి ఇంకా ఇంట్లోకి అడుగు పెట్టకుండానే వీధి వరండాలో చెప్పులు ఇప్పుతున్నప్పుడే అత్తగారు సాధింపు మొదలెట్టింది. ఏమిటండి అన్నయ్య గారు, మీ అమ్మాయి పిచ్చిదన్న విషయం దాచిపెట్టి పెళ్లి చేసి మావాడి గొంతు కోశారు. అసలు మీరు మనుషులేనా అని. అయ్యో లేదమ్మా, మా అమ్మాయికి అటువంటి రోగం ఏమీ లేదమ్మా. తాను స్కూల్లో కూడా ఎప్పుడూ ఫస్టే. అలా పిచ్చి ఉన్నవాళ్ళు చదువుకోగలరా చెప్పండి అనునయంగా అన్నాడు మూర్తి. అలా చదువు గురించి ఆ చదువును చూసుకునే తలతిక్క. ఏం చదువుకున్న వాళ్ళకి మతి భ్రమించదా ఏమిటి? అప్పుడే అక్కడికొచ్చిన జనార్దనం విసురుగా అన్నాడు మామగారితో. విస్తుపోయినట్లు చూశాడు మూర్తి. అసలు మూర్తికి కోపం ఎక్కువే, కానీ తన కూతురు పరిస్థితి తలుచుకుని మౌనంగా ఊరుకున్నాడు. సరే బాబు, మీరంటున్నారు కదా, అలాగే నా కూతుర్ని తీసుకెళ్ళి ఒకసారి డాక్టర్కి చూపెడతాను. సాయంత్రం ఒక ట్రైన్ ఉంది, అందులో అమ్మాయిని చంటివాడిని తీసుకుపోతాను అన్నాడు మూర్తి. చంటివాడిని మీరేం తీసుకెళ్ళనక్కర్లేదు, ఈ పిచ్చితో తాను పిల్లాడినే చూసుకుంటుంది. మీ అమ్మాయినొక్కదాన్ని తీసుకుపోండి అంది అత్తగారు. వీధి వరండాలోంచి తండ్రి మాటలు వినపడ్డ జయ అక్కడికి పరిగెత్తుకుని వచ్చింది. కూతురి అవతారం చూసిన మూర్తి నిర్ఘాంతపోయాడు. వీళ్ళు చెప్తున్న మాటలు నిజమేనేమిటి చెప్పమా అనుకున్నాడు ఒక్క క్షణం.
నాన్నా, వీళ్ళందరూ నా కొడుకుని లాగేసుకుందామని చూస్తున్నారు. నాన్నా, నువ్వేనా వీళ్ళకి చెప్పు నాన్నా, అలా వద్దని అంటూ భోరుమని ఏడుస్తూ తండ్రిని చుట్టుకుపోయింది జయ. జయ తల నిమురుతూ ఉండిపోయాడు మూర్తి. అది కాదక్కయ్య గారు, పాలు తాగే పిల్లాడిని ఎలా వదిలేసి వెళ్ళిపోతాను చెప్పండి అన్నాడు మూర్తి. మరేం పర్వాలేదు, నేను మా పెద్ద కోడలు కలిసి వాడికి సీసా పాలు అలవాటు చేశాం. అసలు ఈ చంటివాడు మీ అమ్మాయి దగ్గర కంటే మా పెద్ద కోడల దగ్గరే బాగా ఆడుకుంటాడు. వాడి గురించి మీకు బెంగ అక్కర్లేదు వెటకారంగా అంది అత్తగారు. ఏమ్మా నిజమా? కూతురు వైపు తిరిగి అడిగాడు మూర్తి. ఏమీ జవాబు చెప్పలేనట్లు దీనంగా చూసింది జయ. కాదని ఎలా అనగలుగుతుంది జయ? రోజల్లా తోటికోడలతోనే ఉండటం వలన ఆమెతోనే ఎక్కువ ఆడుకుంటున్నాడు చంటివాడు. కుంకుడు రసం రాయకుండానే వాడి చేత బలవంతంగా పాలు మాన్పించి సీసా పాలు అలవాటు చేశారు. ఎప్పుడైనా రోజుకి ఒక్కసారి మరీ ఎక్కువగా ఏడ్చినప్పుడు తన దగ్గరకు తీసుకొస్తున్నారు అంతే. నాన్నా, వీళ్ళంతా వాడికి బలవంతంగా పాలు మాన్పించి నా నుంచి దూరం చేసేశారు అంటూ అంది జయ వెక్కుతూ. విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు మూర్తి. తాను ఈ కూతురు గురించి ఎన్ని కలలు కన్నాడో, ఆఖరికి ఈమె జీవితం ఎలా తయారైంది. తను కూతురికి చదువు చెప్పించి తప్పు చేశాడా? చదువుకున్న ఆడపిల్లల పరిస్థితి ఇంతేనా? మూర్తి మనసు కకావికలమైపోయింది. తాము చెప్పవలసింది చెప్పేసి విసురుగా లోపలికి వెళ్ళిపోయారు అందరూ. మూర్తి అక్కడ వరండాలోనే కుర్చీలో కూలబడిపోయాడు. తాను ప్రయాణంలో తెచ్చుకున్న మరిచెంబులోని నీళ్లను గటగటా తాగేశాడు. జయ తండ్రి పక్కనే నేల మీద కూర్చుని వెక్కెక్కి పడుతోంది. ఒక అరగంట దీర్ఘంగా ఆలోచించాక మూర్తి కూతురుతో అన్నాడు, పదమ్మా తయారవు, మనం ఊరికి వెళ్ళిపోదాం. నిన్ను ఎలా చూసినా నీ కొడుకుని వీళ్ళు బాగానే చూసుకుంటారులే. నీకిప్పుడు శరీరానికి మనసుకి కూడా విశ్రాంతి అవసరం. చంటివాడికి బయట పాలు అలవాటయ్యాయి కాబట్టి మరేం పర్వాలేదు. వద్దు నాన్న, వాడిని వీళ్ళ మధ్య వదిలేసి నేను రాలేను. నేను కూడా నిన్ను వీళ్ళ మధ్య వదిలేసి వెళ్ళిపోలేను. ముందు మనం ఊరికి వెళ్ళిపోయాక అక్కడ ఏం చెయ్యాలో ఆలోచిద్దాం. అవసరమైతే నలుగురు పెద్ద మనుషుల్ని తీసుకుని నేను వచ్చి మళ్ళా వీళ్లతో మాట్లాడతాను. బహుశా మీ తోటికోడలు కడుపు పండి ఓ కొడుకో కూతురో పుడితే వీళ్ళు నీ కొడుకుని నీకిచ్చేస్తారేమో అన్నాడు అనునయంగా. అలా జరుగుతుందంటావా నాన్నా? అలాగైతే మా తోటికోడలు కడుపు పండాలని నేను రోజూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను అంది జయ కళ్ళు తుడుచుకుంటూ. మూర్తి చాలాసేపు బుజ్జగించి అనునయించగా జయ ఆఖరికి మూర్తితో రావడానికి ఒప్పుకుంది. వెళ్ళమ్మా, వెళ్ళి తల దువ్వుకొని కాస్త మంచి బట్టలు కట్టుకొనిరా. అప్పటిదాకా నేను ఈ వరండాలోనే కూర్చుంటాను. ఒకవేళ వాళ్ళు నీ పెట్టె తెచ్చుకోనివ్వకపోయినా పర్వాలేదు, వచ్చేయి. అక్కడ అమ్మ చీరలు కట్టుకోవచ్చు అన్నాడు మూర్తి. అతి భారంగా ఇంట్లోకి నడిచింది జయ. ఇంట్లోంచి ఎవరూ బయటకొచ్చి మూర్తిని లోపలికి రమ్మని పిలవలేదు.
పోనీలే, పిలవకపోవడమే మంచిదైంది అనుకున్నాడు మూర్తి. అరగంట తర్వాత చేతిలో ఒక సంచితో బయటకు వచ్చింది జయ. జయ చెయ్యి పట్టుకొని నెమ్మదిగా బయటకు నడిచాడు మూర్తి. వెళ్తూ వెళ్తూ అక్కయ్య గారు వెళ్ళొస్తాం అంటూ గట్టిగా చెప్పాడు. లోపల నుండి జవాబు రాలేదు. కూతుర్ని చూసిన వెంటనే గుండెల్లో పొదువుకొని బోరుమంటూ ఏడ్చింది నీలవేణి. అయ్యో తల్లి, ఎలాంటి దానివి ఎలా అయిపోయావే అంటూ. నీలా, ముందు అమ్మాయికి తలంటుకి వేడినీళ్లు పెట్టు, తర్వాత భోజనానికి ఏర్పాట్లు చెయ్యి, భోజనం చేశాక మాట్లాడుకుందాం అన్నాడు మూర్తి. భోజనం చేశాక ముగ్గురు మధ్యవాకిట్లో కూర్చున్నారు. అత్తగారింట్లో జరిగిన సంగతులు జయ ఒక్కొక్కటి చెబుతుంటే నీలవేణి నిశ్చేష్టురాలై వినసాగింది. పర్వాలేదమ్మా, ఇక్కడ ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండు, నిన్ను కడుపులో పెట్టుకుని చూసుకుంటాం అంది నీలవేణి కూతురి తల నిమురుతూ. ఎందుకైనా మంచిది, ఒకవేళ ఒంట్లో మరే అనారోగ్యమైనా ఉంటే ఉందేమోనని మూర్తి జయను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు. రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉంది, బీపీ కూడా చాలా తక్కువగా ఉంది. మరేం పర్వాలేదు, రోజూ బలమైన తిండి పెడుతూ నేను రాసిన ఈ టానిక్ పడుతూ ఉంటే పదిహేను రోజుల్లో తేరుకుంటుంది అన్నాడు డాక్టర్. ఏమ్మా జయ, మీ అత్తగారికి ఉత్తరం రాయమంటావా? నిన్ను డాక్టర్కి చూపించామని, డాక్టరు నీకు మతిభ్రమణపు లక్షణాలు ఏమీ లేవన్నాడని రాస్తాను అన్నాడు మూర్తి. జయ వచ్చిన పదిహేను రోజుల తర్వాత రోజూ బలమైన తిండి తింటూ తల్లిదండ్రుల స్వాంతన వచనాలు వింటుండడంతో జయ మొహంలోని ఆ నీరసం, ఆ నిస్తేజం ఇప్పుడు మాయమయ్యాయి. పేలవంగా నవ్వింది జయ. నాకు ఏ పిచ్చి లేదని వాళ్ళకు తెలియదా నాన్నా? నన్ను వదుల్చుకోవడానికి అదొక సాకు అంతే అంది నిర్వికారంగా. అయితే నువ్వు మరి కొన్నాళ్ళు ఇక్కడ అనకాపల్లిలో ఉండు తల్లి, నాకు సెలవులైపోయాయి, నేను వెళ్ళి ఆఫీసులో జాయిన్ అవ్వాలి. అవసరమైతే ఒక టెలిగ్రామ్ ఇస్తే మళ్ళా వస్తాన్లే అన్నాడు మూర్తి. జయ, నీలవేణి మూర్తిని దిగులుగా సాగనంపారు. మరొక పదిహేను రోజులు గడిచిన తర్వాత జనార్దనం దగ్గర నుండి మూర్తికి ఒక ఉత్తరం వచ్చింది. మీ అమ్మాయిని పిచ్చాసుపత్రిలో చూపెట్టారా లేదా? డాక్టర్లు ఏమన్నారు అన్నట్లు ఒక శుభవార్త. మా వదిన నెల తప్పింది, డాక్టర్లు ఆవిడికి బాగా విశ్రాంతి అవసరం అన్నారు. అమ్మకు పనెక్కువైంది. జయను ఇక్కడకు దిగబెట్టేస్తే తనకు మేమే నయం చేయించుకుంటాము, మీరు చేయించినప్పుడు మరేం చేస్తాము? ఉత్తరం అందుకున్న వెంటనే ఆ ఉత్తరం పట్టుకుని మూర్తి హుటాహుటిన అనకాపల్లి వచ్చేశాడు. కూతురికి ఆ ఉత్తరం అందించాడు. తన తోటికోడలి కడుపు పండుతున్నందుకు సంతోషించాలో, తనను కేవలం పని గురించే పిలుస్తున్నందుకు విచారించాలో అర్థం కాలేదు జయకి. కానీ ఒక్కటే సంతోషం, ఇప్పుడు అక్కడికి వెళ్ళినా వాళ్ళు బహుశా మునుపట్లా తన కొడుకుని తనకు దూరం చేయడానికి ప్రయత్నించరేమో. నన్ను అక్కడికి దిగబెట్టేయండి నాన్న, చంటివాడిని చూసి చాలా రోజులైంది అంది జయ ఉద్వేగంగా.
ఈసారి మూర్తి జయను తీసుకుని వెళ్ళినప్పుడు క్రితం సారిలా వీధిలోనే కూర్చోబెట్టేయలేదు జయ అత్తగారు. అలాగని సాదరంగా ఆహ్వానించను లేదు. లోపలికి రండి అంది ముభావంగా. అయినా మూర్తి వరండాలోని కుర్చీలోనే కూర్చుండిపోయాడు. కాసేపయ్యాక చంటివాడిని చంకలో వేసుకుని జయ సంతోషంగా మూర్తి దగ్గరకు వచ్చింది. నాన్న చూడండి, వీడప్పుడే తాత తాత అంటున్నాడు అంది ఆనందంగా. మూర్తికి కూడా చంటివాడిని చూడగానే అప్పటిదాకా అనుభవించిన ఆందోళన కాస్త తగ్గింది. నేను కాళ్ళు చేతులు కడుక్కోలేదు కదమ్మా, చంటివాడిని ఎత్తుకోకూడదు అన్నాడు దూరం నుంచే చంటివాడి ముందు గాలిలో చిటిక వేస్తూ. అయితే లోపలికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కోనాన్నా, నీకు కాఫీ ఇస్తాను, మా అత్తగారి దుమదుమలు ఎక్కువగా లేవులే అంది కాస్త గొంతు తగ్గించి. వద్దమ్మా, ఇప్పుడు ఇక్కడ ఏమీ పుచ్చుకోను, కాసేపాగి స్టేషన్కు వెళ్ళిపోయి అక్కడే స్నానం గట్రా కానిస్తాను. నా గురించి నువ్వు ఆలోచించకు తల్లి, నువ్వు సంతోషంగా ఉంటే నాకు చాలు అన్నాడు మూర్తి సంతృప్తిగా. ఒక గంట ఆ వరండాలోనే కూర్చుని మధ్య మధ్య వీధి వరండాలోకి వచ్చిన కూతురుతో రెండు మూడు మాటలు మాట్లాడుతూ గడిపేశాడు మూర్తి. గంట తర్వాత మూర్తి వెళ్ళిపోతుంటే జయ మనసంతా దిగులు కమ్ముకుంది. వెళ్ళొస్తానక్కయ్య గారు అని మూర్తి గట్టిగా అన్నదానికి సమాధానంగా లోపల నుండే మూర్తి అత్తగారు సమాధానం ఇచ్చింది. ఇదిగో మీ అమ్మాయికి పిచ్చి ఎక్కువై మళ్ళా పుట్టింటికి పంపిస్తే మీరు తిరిగి తీసుకురానవసరం లేదు అంటూ. మూర్తి మనసులో ఏ కాస్తో ఉన్న ఆనందం ఆవిరైంది. భారంగా బయటకు నడిచాడు. జయ తోటికోడలు సుమిత్ర మంచం దిగడం లేదు. పని భారం అంతా జయ మీదే పడింది. చంటివాడు కూడా అస్తమానం సుమిత్ర మంచం మీదే ఉంటూ జయ దగ్గరికి సరిగ్గా రావడం లేదు. చనువు చేసుకుందాం అనుకున్న జయకి పగలు క్షణం తీరిక ఉండడం లేదు. సుమిత్రకి తొమ్మిదో నెల వచ్చేసరికి బాబుకి చిన్న చిన్న మాటలు వచ్చేశాయి. సుమిత్రను అమ్మ అని, సుమిత్ర భర్తను నాన్న అని పిలవడం అలవాటు చేశారు సుమిత్ర అత్తగారు కలిసి. జయ మరుదులు ఆడపడుచులు పిలిచినట్లు జయను జనార్దన్ను వదిన అన్న అని పిలవడం మొదలెట్టాడు. అలా పిలవకూడదని వాడికెవరూ చెప్పలేదు. ఆ పిలుపులు విన్నప్పుడల్లా జయకు గుండెల్లో మంటలు రేగుతూ ఉన్నాయి. చంటివాడిని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోదామా అని కూడా చాలాసార్లు అనిపించింది. కానీ అక్కడ పుట్టింట్లో పరిస్థితులు కూడా అంత బాగా లేవు. నీలవేణికి ఆస్తమా ఎక్కువ అవుతోందని, రోజూ ఒక ఇంజెక్షన్ తీసుకోవాల్సి వస్తోందని తండ్రి ఉత్తరం రాశాడు. తాను అనకాపల్లిలో ఉన్నప్పుడు తండ్రి ఆర్థిక పరిస్థితులు కూడా గమనించింది. మరికొన్ని నెలల్లో తండ్రి రిటైర్ అయిపోతాడు. ఇంకా చదువుకి నలుగురు పిల్లలున్నారు. రిటైర్ అయ్యాక పెన్షన్ ఒక్కదానితో ఇల్లు ఎలా గడుస్తుందోనని తండ్రి చాలాసార్లు తన తల్లి దగ్గర బెంగగా మాట్లాడడం తాను చూసింది. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడికి తాను కూడా వెళ్ళిపోయి వాళ్ళకి మరింత భారం కాకూడదు.
మరొక పది రోజుల్లో సుమిత్రకు ప్రసవం అవుతుందనగా జయ పెద్ద ఆడపడుచు భారతికి ఒక సంబంధం తీసుకొచ్చాడు పెళ్ళిళ్ళ పేరయ్య. పెళ్లికొడుకు కూడా టాటా కంపెనీలోనే పనిచేస్తున్నాడు. ఏమండి పంతులు గారు, పెళ్లికొడుక్కి ఎంతమంది అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అడిగింది జయ అత్తగారు. పెళ్ళిళ్ళ పేరయ్యను. పెళ్లికొడుకు అతని తమ్ముడు ఇద్దరేనమ్మా, ఇద్దరి తర్వాత ఆమెకు ఇక కడుపు పండలేదు చెప్పాడు పంతులు. అయితే పర్వాలేదులే, మరీ పెద్ద ఇంట్లో అయితే చాకరీకి తట్టుకోలేదు నా బిడ్డ. చక్కా పియూసీ దాకా చదివించాం, అవసరమైతే చక్కగా ఏ పంతులమ్మ ఉద్యోగమో చేసుకుంటుంది. పెద్ద పెద్ద కుటుంబాల్లో ఇవన్నీ సాధ్యం కాదు కదా అంది అత్తగారు. వాళ్ళ సంభాషణ వింటున్న జయ నిర్ఘాంతపోయింది. కూతురికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయమునా? పోన్లే, నాలా ఎవరూ కష్టాలు పడకూడదు, తనైనా హాయిగా ఉండని అనుకుంది మళ్ళా మనసులో. సుమిత్ర పురిటి తర్వాత మూడు నెలలకి పెళ్లి ముహూర్తం నిర్ణయించారు. సుమిత్రకు నెలలు నిండి ప్రసవ సమయం దగ్గర పడింది. దేవుడా, ఆమెకు ఒక మగబిడ్డనియ్యి, అప్పుడు నా బిడ్డ నాకు మిగులుతాడో అంటూ రోజూ దేవుడికి దండం పెట్టుకుంటోంది జయ. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.